దీని అందరికీ ప్రసాదించడమ్మా, తన కోరుకున్న వారికి ప్రసాదిస్తాడు. ఎందుకంటే దీని అంటే అల్లా తాలా దగ్గర చాలా విలువైనటువంటి వస్తువు. ఆ ధర్మాన్ని ఈ భూమిపై స్థాపింపజేయటానికి 1,24,000 మందిని పంపించాడు. కాబట్టి మనం ఈ దీని యొక్క విషయాలు విని ఆచరించి అల్లా యొక్క దయ పొందడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మనం అందరం ఏమనుకుంటున్నాం అమ్మా? బాగుండాలి, సుఖంగా ఉండాలి, కష్టాలు ఉండకూడదు, దుఃఖాలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, ఏ సమస్యలు ఉండకూడదు, మనం బాగుండాలి అనుకుంటున్నాం కదా. అల్లా కూడా మనం బాగుండాలనే ఈ ధర్మాన్ని ఇచ్చాడు. పిల్లలు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళరు, ఏడుస్తారు, మారం చేస్తారు. వాళ్ళని బతిమాలి బామాలి ఏదో గిఫ్ట్లు ఇస్తామని, ఏదో పప్పలు కొని పెడతామని చెప్పి వాళ్ళని పంపిస్తాం. చదువుకుంటే బాగుపడతారు వాళ్ళు, ఉద్యోగాలు వస్తాయి, బాగుంటుంది. చదువుకోకపోతే దేనికి పని చేయరు, ఎక్కడో కూలి పని చేసుకోవాలి. అలాగే మనం ఈ దీని యొక్క విషయాలు కూడా ఇక్కడ మనం నేర్చుకోలేదనుకోండి, తర్వాత మనం చాలా పశ్చాత్తాపడతాం. ఎంత పశ్చాత్తాపడతాం అంటే ఆ పశ్చాత్తాపానికి అర్థం ఉండదు. కాబట్టి మనం బాగుండాలని, సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని అల్లా తన దయతో మనకి ఈ ధర్మాన్ని ఇచ్చాడు. మన పని ఏంటంటే ఈ ధర్మాన్ని మన జీవితంలో తీసుకురావాలి. మనం దీన్దారులుగా మారకుండా, ఈ ధర్మాన్ని మన జీవితంలో తీసుకురాకుండా సాఫల్యం పొందడం అనేది జరగని విషయం. కాబట్టి మనం ఆ యొక్క కాబట్టి తల్లులారా, మనం బాగుండాలి అంటే దీని ప్రకారం జీవితం గడపాలి. ఒక మాట ఇప్పుడు బాగానే ఉందండి, దీని ప్రకారం గడపాలని అందరికీ ఉంది, కానీ గడపలేకపోతున్నాం మనం. నమాజ్ చదవాలని తెలుసు, చదవలేకపోతున్నాం. ఖురాన్ చదవాలని తెలుసు, చదవలేకపోతున్నాం. చదువుతాంలే చదువుతాంలే అనుకుంటున్నాం, వయసు అయిపోతుంది. నమాజ్ గురించి ఎప్పుడో నుంచి వింటూనే ఉన్నాం, కానీ స్థాపించలేకపోతున్నాం నమాజ్ని. ఏమిటండి అంటే ఈ బలహీనత విశ్వాసానికి సంబంధించింది. ఎప్పుడైతే అల్లాహ్ పట్ల ప్రేమ, అభిమానం మన మనసులో ఉంటుందో ఆ పని చేయడం సులువు అవుతుంది. సహాబాలకి, ప్రవక్త గారి శిష్యులకి అల్లా అంటే ఎంత ప్రేమ ఏర్పడిందంటే ప్రాణం కూడా ఇవ్వడానికి వెనకాళ్ళ. మనం అంటాం, ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, అలా చేయాలండి, ఇలా చేయాలండి, రోజాలు ఉండాలండి, లేకపోతేనేమో అల్లా పేరు మీద జాగారాలు చేయాలండి, ఇవన్నీ చెప్తున్నాం. కానీ ప్రాణం పైకి వచ్చింది అనుకోండి, అంటే ఏంటి, ఒంట్లో బాగాలేదు, నీరసం అయిపోయాం, అప్పుడు ఉండగలమా నువ్వు రోజాలు చెప్పండి నిజంగా. కానీ వాడు సహాబాలు ప్రాణం ఇవ్వడానికి సంతోషంగా ముందుకు వస్తున్నారు. ఒక ఆరుగురి జమాతు వెళ్తూ ఉంటే యూదుడి యొక్క రాజు వాళ్ళ ఆరుగురిని బంధించి, మీరు అల్లా అంటాం మానేయండి అయ్యా, మేము మిమ్మల్ని వదిలేస్తాం, మీరు మా ధర్మాన్ని మీరు అంగీకరించాలయ్యా అన్నాడు.
ప్రాణం పోయినా సరే ఆ పని చేయమండి అన్నారు. కావాలని వాళ్ళ కళ్ళ ముందే ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. ఆ జమాత్ యొక్క ఆరుగురిలో ఎవరైతే జమాత్ అమీర్ ఉన్నారో, పెద్ద ఆయన ఉన్నారో, ఆయన మట్టుకు ఆపి, ఇప్పుడైనా అవకాశం ఉంది, నువ్వైనా సరే చెప్పు, నిన్ను వదిలేస్తామన్నాడు. ఆయన అన్నారు, వాళ్ళ మాటే నా మాట, నేను కూడా అదే మాట చెప్తున్నాను, ప్రాణమైనా ఇచ్చేస్తానేమో కానీ ధర్మాన్ని వదిలే ప్రసక్తి లేదు, అల్లా అనే మాట వదిలేటటువంటి ప్రసక్తి లేదన్నారు ఆయన. అతను తీసుకెళ్లి ఇతన్ని కూడా మీరు చంపేయండి అన్నాడు. అతను తీసుకెళ్తే ఏడుస్తున్నారు ఆయన. ఈ భటులు వెళ్ళి ఆయన చెప్పారు, అయ్యా భయపడి ఏడ్చేస్తున్నాడు ఏమోనండి ఈయన, ఏడుస్తున్నాడండి అన్నారు. ఆయన తీసుకురండి అన్నాడు. ఏమయ్యా చావు భయంతో ఏడుతున్నాను చెప్పాం కదా నీకు, ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పుడైనా సరే నువ్వు అల్లా అంట మానే, నేను వదిలేస్తాం అన్నారు. అతను ఏమన్నారంటే, ఆ గురుగారు, ఆ సహాబీ గారు ఏమన్నారంటే, నేను ప్రాణం పోతదనే భయంతో ఏడవట్లేదయ్యా, అల్లా నాకు ఒక్క ప్రాణం ఇచ్చాడు, నా దేహంపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని ప్రాణాలు కనుక అల్లా నాకు ఇచ్చుంటే అల్లా యొక్క పేరు మీద ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అర్పించేద్దును కదా, ఒక ప్రాణమే ఇచ్చాడు అల్లా అని ఏడుస్తున్నాను అన్నారు. అంటే అల్లా అంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఏర్పడింది చూడండి, ప్రాణం ఇవ్వడానికి వెనకాళ్ళ. మరి మనం అంటున్నాం కదండి అల్లా అంటే ప్రేమ అండి, అల్లా అంటే ఇష్టం అండి, నమాజ్ ఎందుకు స్థాపించలేకపోతున్నాం మనం? అల్లా ఖురాన్లో 700 సార్లు చెప్పారు కదమ్మా నమాజ్ చదవమని, స్థాపించమని అల్లా చెప్పాడు. మన దైవం అండి అల్లా అంటే. మీ నాన్నగారు చెప్పారు, మా నాన్న చెప్పాడు కదా అని మన గౌరవంతో మాట విన్నారే. భర్త చెప్తే మా ఆయన పాపం ఎప్పుడు కోరడవో నోరు తెరిచి అడిగారు కదా అని చెప్పి మీ ఆయన కోరుకున్నది ఏంటంటే వండి పెట్టారే. మీ పిల్లలు అన్నారు, అమ్మ ఇలా సండే కదమ్మా, ఆదివారం కదమ్మా, కాస్త ఏదైనా బిర్యానీ వండమ్మా అంటే పిల్లలు నోరు తెరిచి అడిగారు కదా అమ్మా అని మీకు నీరసంగా ఉన్నా సరే వండి పెట్టారే. మీ తండ్రి యొక్క విలువ మీ దగ్గర ఉందా? మీ భర్త యొక్క విలువ మీ దగ్గర ఉందా? మీ పిల్లల యొక్క ప్రేమ మీ మనసులో ఉందా? యా పుట్టించిన అల్లా యొక్క ప్రేమ మన మనసులో ఉండటం వీలేదా? మనసులో మన విలువ, ఆ ప్రేమను మనం నింపుకోవాల్సిన అవసరం లేదా? మీకు నాకు ఈ జీవితం ఇచ్చిందే ఆయన, ఆ అల్లా ఇచ్చాడు కాబట్టి ఇలా ఉన్నాం. నిజంగా మనం అందవికారంగా ఉండి మాట్లాడటం రాకపోయి తొత్తు పొత్తు అని అంటుంటే ఆ ముక్కులోంచి ఏంటి ఎంతసేపు ఏదో ఒక రోగం అమ్మాయి అమ్మాయి కంటే ఎవరు చేసుకునేవాడు మమ్మల్ని? మనకు సంసారం ఎక్కడ ఏర్పడేది? నాకు పిల్లలు ఎక్కడ ఏర్పడేవారు? నాకంటూ జీవితం ఎక్కడ ఏర్పడేది? నా దైవమైనటువంటి అల్లా కరుణ చూపి వీళ్ళు నేను వీళ్ళు మేలు చేస్తే నన్ను ఆరాధించేటటువంటి వాళ్ళు అవుతారు అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో అల్లా మనల్ని పుట్టించి అన్ని సౌకర్యాలు సదుపాయాలు కల్పించాడే. అలాంటి అల్లాను మనం ఆయన మాట గౌరవించకపోవడం ఎంతవరకు న్యాయం చెప్పండి? ఆ మాట సహాబాలకు అర్థమైంది కాబట్టి వాళ్ళు ప్రాణాలు ఏంటంటే ఇవ్వటానికి కూడా వెనకాళ్ళ. నమాజ్ గురించి వాళ్ళ చరిత్ర, వాళ్ళ జీవితాలు చదివితే యుద్ధ మైదానంలో నమాజ్ మానలేదమ్మా వాళ్ళు. యుద్ధ మైదానంలో హదీస్ పుస్తకాల్లో రాయబడి ఉంది, సహాబాలు తినటానికి తిండి లేకపోయి నమాజుల్లో వరుసల్లో నిలబడి స్పృహ తప్పి పడిపోయేవారండి. 4 సఫ్ఫులు నిలబడితే 3 సఫ్ఫులు పడిపోయేవారంట. ఏంటండి ఇది అంటే ఆకలి బాధండి అనేవారు. కానీ నమాజ్ మానేటటువంటి చరిత్రలో లేదమ్మా. నమాజ్ మానేశారండి వాళ్ళు, ఏదో ప్రయాణంలో ఉండి వదిలేశారని ఎక్కడా చరిత్రలో లేదు వాళ్ళకి. మన అల్లా యొక్క ప్రేమ గురించి ఏమి అర్థం చేసుకున్నాం చెప్పండి? పోనీ అండి మన మీద బరువు వేసేస్తున్నాడండి అల్లా, మనం ఎక్కడ చదువుకోగలుగుతామండి 5 పూటలు, మనం ఎక్కడ వద్దండి అంటున్నారు. 5 పూటలకి ఎంత సులువమ్మా. పొద్దున్నే ఫజర్ నమాజ్ చదువుకుని వెళ్ళటం వల్ల హదీసులో ప్రవక్త గారు ఏం సెలవిచ్చారు? మీరు ఫజర్ నమాజ్ చదవటం వల్ల అల్లా మీకు ఆహారాన్ని గౌరవంగా ప్రసాదిస్తారు, మీ విశ్వాసం, మీ యొక్క చేతిలో విశ్వాస పతాకం ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా విజయమే.
మనం నమాజ్ చదవలేదు, పనులు మొదలెట్టేసాం, పొద్దున్నే వంట పనులు మొదలెట్టేసాం, అల్లా సహకారం లేదు, ఆ రోజంతా చిరాగ్గానే ఉంది, ఆ రోజంతా దరిద్రంగానే ఉంది. అల్లా సహకరిస్తానని, కరుణిస్తానని, మనల్ని మంచిగా మనకి మంచి తలపెడదామని ఈ ధర్మాన్ని ఇచ్చాడు. కాబట్టి అల్లా యొక్క ప్రేమని మనసులో నింపండి, అల్లా యొక్క ఆ గౌరవాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఘనతని మనసులో నింపండి. హదీసుల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తుమ్ అల్లాహ్ కి మొహబ్బత్ को अपने దిల్ మే భరో, అల్లా తుమ్హే మాఫ్ కర్ దేగా. నీ అల్లా యొక్క గొప్పతనాన్ని మీ మనసులో నింపుకోండి, అల్లా మిమ్మల్ని క్షమించి వేస్తాడన్నారు. ఎవరైనా ఎదటి వాడిని గౌరవిస్తుంటే ఎవడైనా ఏమైనా మాట అంటాడండి? మనం అంటే చాలా గౌరవంగా మాట్లాడతాడండి, అతను ఏమనకండ్రా అంటాడు. మనమే అంటాం. మానవతంగా మన మనుషులే ఉండి ఎదటోడు గౌరవం ఇస్తుంటే వాడు ఎవడైనా ఎదటోడు అంటుంటే అదే ఆయన ఏమనకంటారు పాపం ఏం తెలియదురా అని కవర్ చేసుకుని వస్తుంటే, అల్లా యొక్క గౌరవాన్ని మన మనసులో నింపుకుంటే అల్లా వేరే వాళ్ళ ముందు మనల్ని ఏంటంటే చేయి చాచేలా చేస్తాడా? అల్లా మనల్ని ఏంటంటే మోకాళ్ళు ఆచేలా చేస్తాడా? మన గౌరవం ప్రసాదిస్తాడమ్మా. అందుకని సహాబాల దగ్గర ప్రాపంచిక వసతులు ఏమీ లేకపోయినా అల్లా వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చాడంటే వాళ్ళందరూ కూడా ప్రపంచంలో ఉన్న సర్వం కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేశాడు అల్లా. కాబట్టి తల్లారా, మనం మొదటి మాట ఏంటంటే అల్లాపై పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి, పూర్తి నమ్మకం కలిగి ఉండాలి, అల్లా పట్ల పూర్తిగా తెలుసుకుని ఉండాలి. ఆయనకు సాటి కల్పించేటటువంటి ఏమాత్రం ఊహల్లో కూడా మనకు ఆ యొక్క ఆలోచన రాకూడదు. దాంతోపాటు ఇప్పుడు చెప్పాంగా నమాజ్ గురించి, ఆ నమాజ్ యొక్క బాధ్యత మనం తీసుకోవాలమ్మా. హదీసుల ప్రవక్త గారు అన్నారు, దాని తాత్పర్యం ఏంటంటే మీరు నమాజ్ యొక్క బాధ్యత తీసుకోండి, అల్లా మీ బాధ్యత తీసుకుంటాడు. ఇంకా అల్లా మన బాధ్యత తీసుకుంటే మనకి ఏం కావాలి చెప్పండి? మనం అంటాం కదా, ఇప్పుడు ఒక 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 భరోసా ఉంటుంది మనిషికి, ఒక నమ్మకం. ఏదో మనిషికి యాక్సిడెంట్ జరిగింది, గబుక్కున 2 లక్షలు అవుతుంది అన్నాడు ఆపరేషన్కి. పర్లేదులేరా, బ్యాంకులో డబ్బులు ఉన్నాయి కదా తీసేద్దాంలే, తర్వాత చూద్దాంలే, నువ్వేం కంగారు పడకు, ముందర మనిషికి ఆపద దూరం అవని, పిల్ల బతకని, పిల్లకి ఏదో మంచి అవని అని చెప్పి డబ్బు ఉంది కాబట్టి మీకు భరోసా ఉంది. లేదు వాళ్ళ మాయ ఏ వచ్చినా వాళ్ళ మాయ కాస్తాడండి, వాళ్ళ మాయ చెప్తే చాలు చూసుకుంటాడండి, లేకపోతే వాళ్ళ తాత ఉన్నాడని చూసుకుంటాడని ఒక మనిషి నీకు భరోసా ఇస్తే ఆ భరోసాపై నువ్వు బతికేస్తున్నావా? అల్లా భరోసా ఇచ్చాడు. అల్లా నమ్మకం ఏంటంటే మనకంటూ భరోసా ఏమి ఇచ్చాడంటే నేను నీతో ఉన్నాను, నేను నీతో ఉన్నంత వరకు నీకు ఏ రకమైనటువంటి చీకు చింత అక్కర్లేదన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి మదీనా వలస వెళ్ళిపోతుంటే అక్కడ వాళ్ళు ప్రవక్త గారికి సహకరించలా. సహకరించకపోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేశారంటే అల్లా యొక్క ఆజ్ఞతో రాత్రి రాత్రి అబూబకర్ గారిని తీసుకుని ప్రయాణం అయిపోయారు. ఆ వెళ్తూ వెళ్తూ ఉండగా గారే సోర్ అని ఒక గుహలో దాక్కుని ఉన్నారు. ఆ అబూబకర్ గారేమో ఆయనకి ఏమో ప్రవక్త గారు అంటే చాలా ప్రాణం, చాలా ఇష్టం, ఏమైనా అవుతుందేమోనని ఆయన ఆందోళన చెందుతూనే ఉన్నారు. ఎలాగో ఒకటి ఎలాగో ఒకటి ప్రవక్త గారు ఆచూకీ తెలుసుకుని అవిశ్వాసులందరూ కూడా ప్రవక్త గారు ఉన్న చోటుకు వచ్చేసారు. అబూబకర్ సిద్దిక్ రజిల్లాహు అన్హు కంగారు పడి ఏమన్నారంటే, ఓ ప్రవక్త గారు మనం పట్టుబడిపోయామండి బాబు అన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిరునవ్వు నవ్వు ఏమన్నారంటే, అబూబకర్ ఘబరాతే క్యూ హో, అల్లాహ్ హమారే సాథ్ హై. అబూబకర్ కంగారు ఎందుకు పడతావయ్యా, అల్లా మనతో ఉన్నాడయ్యా అన్నారు. లా తహజన్ ఇన్నల్లాహ మానా, అబూబకర్ కంగారు పడకు, అల్లా మనతో ఉన్నాడు. అంటే ఆ వాతావరణం ఎలా ఉందండి చెప్పండి? ఎంత ఆందోళనకరంగా, భయంకరంగా ఉంది. మొత్తం అరబులో ఏం ప్రకటన చేశారనుకుంటున్నారు? ప్రవక్త గారిని పట్టిస్తే 100 ఒంటెలు కానుకిస్తామన్నారు. మరి ప్రవక్త గారిని పట్టిస్తే 100 ఒంటెల కానుకలో ఎవడైనా సరే, ఎంత దుర్మార్గుడైనా సరే ఆ పొందడానికి ప్రవక్త గారిపై ఏమైనా దౌర్జన్యం చేయొచ్చు. వాళ్ళు వచ్చేసే దగ్గరికి. కానీ ప్రవక్త గారు అంటున్నారు, అల్లా మనతో ఉండక మనకి చింత ఏంటయ్యా అబూబకర్ అన్నారు. అల్లా మనతో ఉంటేనమ్మా మనకి ఏ రకమైన చీకు చింత అక్కర్లేదమ్మా. అల్లా మన బాధ్యత తీసుకోవాలంటే తల్లులారా మనం నమాజ్ చదవాలి. నా పనులు ఉన్నాయండి, కుదరట్లేదండి, పొద్దున్నే క్యారేజీలండి, బట్టలు ఉతకాలండి, అన్నీ ఉన్నాయి. చదవగలం కాబట్టి అల్లా ఇచ్చాడమ్మా. ఈ మాట వారు గుర్తుపెట్టుకోండి. చదవలేకపోతే అల్లా ఇచ్చేవాడు కాదు, అల్లా దౌర్జన్యం చేసేవాడు కాదమ్మా, అల్లా బలవంతం చేసేవాడు కాదు. ప్రేమగా ఆచరణ కోరుకుంటున్నాడు. ఎవరైనా అంతే కదా. ఇష్టం లేకుండా మీరు మీ ఇంట్లో ఎవరైనా మీ ఆడపడుచు కానీ మిమ్మల్ని ఇష్టం లేకుండా రా వదినా ఎప్పుడు వస్తావు రా, మీ మా ఆయన తినేస్తున్నాడు రా అంటే వెళ్తారా? రావాలి వదినా, నువ్వు రాకపోతే ఎలా వదినా అని మిమ్మల్ని బతిమాలితే మీ ఆడపడుచైనా మీ తోటికోళ్ళైనా పాపం ఎంతో ప్రాణం చేస్తుందండి వెళ్తే అని వెళ్తారు. వస్తే రా లేకపోతే రా మానే ఎంత మాటలు నువ్వే రానంటావు, ఆయన రమ్మంటాడో, ఎందుకు వచ్చిన గొడవ ఇది అని నువ్వు అంటుంటే ఇంక వస్తారేంటి, ఎవరు రా? ఇక్కడ అల్లా తాలా ప్రేమతో చేయించాలనుకుంటున్నాడు ఆ ఆరాధన, అంతేగాని బలవంతంగా చేయించాలంటే క్షణం పట్టదు మనల్ని. అల్లా చేతులు అన్నీ ఉన్నాయి, కానీ అల్లా అలాగా బలవంతమైన ఆరాధన అంగీకరించేవాడు కాదు. కాబట్టి తల్లారా ఆయన మనకు నమాజ్ యొక్క బాధ్యత ఇచ్చాడు, మనం చెయ్యాలి. ఇప్పుడు మహాప్రవక్త శాస్త్రం గారు ఏమనంటే తహజ్జుద్ నమాజ్ తెల్లవారుజామున చదువుతారు, ఫజర్ నమాజ్ ముందు చదువుతారు. ఆ నమాజు నేను మీ గురించి విధి చేయించేద్దును, తప్పనిసరి చేయించేద్దును, కానీ మీ కష్టతరం అవుతుందని నేను విధి చేయించలేదు అన్నారు ప్రవక్త గారు. అంటే అది చదవలేం మనం, అందుకు చేయించలా. దాని గురించి ఇప్పుడు ఫజర్ నమాజ్ లేకటమే బాగా ఇబ్బంది కాబట్టి రాత్రి లేట్ అయిపోతుంది, పనులు చేసుకుని అలసిపోతున్నాం, ఫజర్ నమాజ్ లేకటమే ఇబ్బంది అవుతుంది, తహజ్జుద్ నమాజ్ ఎలా లేగుతాం? నిజంగా అది విధి చేస్తే ఇంకా పాపాత్ములు అయిపోతాం. దాని గురించి ప్రోత్సహించారు, ఖురాన్లో చెప్పబడింది, హదీసుల్లో చెప్పబడింది, దాన్ని ప్రోత్సహించారు, చదవండి, దాని లాభాలు ఉన్నాయి, దువాలు అంగీకరించబడి రకరకాలైన లాభాలు చెప్పారు తహజ్జుద్ గురించి. కాబట్టి తల్లారా ఇక్కడ చెయ్యగలిగేటటువంటి పనులే అల్లా చెప్పాడు. మనం చెయ్యలేకపోతే చెప్పేవాడు కాదు, ఆజ్ఞ ఇచ్చేవాడు కాదు. కాబట్టి ఇన్షాల్లా నమాజ్ యొక్క బాధ్యత తీసుకోండి. మీరు చదవాలి, మీ ఇంట్లో మగవారు చదవాలి, మీ పిల్లలు చదవాలి. ఇంటిల్లి పాది ఆరాధనతో ఇల్లు వెలుగొందాలి. అలా వెలుగొందకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానం అన్నారు ప్రవక్త గారు. మీ ఇల్లుని శ్మశానాలుగా చేయకండి, ఏంటంటే ఖబరస్థానాలుగా చేయకండి అన్నారు. ఎందుకంటే ఖబరస్థానంలో ఎవడో వెళ్ళి నమాజ్ చదవడు, ఖబరస్థానంలో వెళ్ళి ఎవడు ఖురాన్ చదవడు. ఎప్పుడో ఒకసారి జనాజాకి వెళ్తాం మనం, మగాళ్ళు వెళ్తారు కదమ్మా, వాళ్ళు కూడా ఇంటికి వచ్చేటప్పుడు 4 సార్లు కాళ్ళు కడుక్కుంటారు, ఏమో వచ్చేస్తారేమో మొత్తం గారు వెనకాలని. అంటే అలా భయం వచ్చేస్తుంది, వెళ్ళిన ఏమో ఉంటుంది కదా, అది వైరాగ్యం నిండిపోయి ఉంటుంది, ఒక రకమైన భయం. మరి ఆ ఖబరస్థాన్ లాగా మన ఇంట్లో కూడా నమాజ్ లేదు, మన ఇంట్లో కూడా ఖురాన్ పారాయణం లేదు, మన ఇంట్లో కూడా అల్లా నామస్మరణ లేదు. ఎంతసేపు ఆ టీవీలు, ఆ ఫోన్లు, ఆ ప్రోగ్రాంలు, పిల్లలకేమో ఒక 2-3 ఫోన్లు, ఇంట్లో తల్లికి ఒక ఫోను, ఇంట్లో ఏమో ఏంటిది టీవీలు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అల్లా యొక్క నామం ఆ ఇంట్లో జరగకపోతే ఆ ఇంటికి ఖబరస్థానికి ఏమీ తేడా లేదన్నారు ప్రవక్త. కాబట్టి తల్లారా మన ఇంటిని ఖబరస్థాన్ చేసుకోకూడదు, మన ఇంటిని సమాధిగా శ్మశానంగా చేయరాదు. అంటే మన ఇంట్లో అల్లా యొక్క ఆరాధన ధారాళంగా జరగాలి.
అందరూ ఆశ్చర్యపోవాలి. ఏంటంటే ఆ ఇంట్లో ఫాతిమా గారి ఇంట్లోకి వెళ్ళామండి, అయ్యో అది ఏదో రకమైనటువంటి ప్రశాంతత ఉందండి బాబు, ఆ మహాతల్లి చెప్పే మాటలు ఏదో మాయ ఉందండి, భలే ఉంటుంది వాళ్ళ ఇంట్లో వెళ్తే ప్రశాంతంగా ఉంటుందండి అనే వాతావరణం. ఇప్పుడు మసీదులో 4 గోళ్లే, మన ఇంట్లో 4 గోళ్లే. మరి ఆ గోళ్ళకి ఈ గోళ్ళకి తేడా ఏంటంటే అక్కడ ఎల్లప్పుడూ కూడా జమాతులు వస్తుంటాయి, ఖురాన్ చదువుతుంటారు, జికర్ చేస్తుంటారు, 5 పూట్ల అజాన్ అవుతుంటది, నమాజ్ అవుతుంటాయి. ఈ ఆరాధనల యొక్క ప్రభావం ఆ 4 గోడ మధ్యలో ఉంటది. అక్కడికి వెళ్ళి కూర్చుంటే అల్లా యొక్క కరుణ కురుస్తుంటది. అందుకని ఏమన్నారు, ఎక్కడైతే అల్లా యొక్క నామం జరుగుతుందో అక్కడ అల్లా యొక్క కరుణ కురుస్తుంది అని అన్నారు. కాబట్టి ఇన్షాల్లా మన ఇంట్లో నమాజులు జరగాల, ఎవరిని కూడా వదులుతానికి లేదు. మొన్న ఒక ఆయన చాలా చక్కగా ఉదాహరణ చెప్పాడు. ఏంటంటే పిల్లలు లెగట్లేదండి, ఎంత లేపినా కూడా పొద్దున్నే కదండి, మాకేమో నలిసిపోయారు కదా అని వదిలేస్తున్నామండి, ఆ పిల్లల్నేమో చెప్తే వినట్లేదండి అన్నాడు. ఆ గురుగారు ఏం చెప్పారంటే, ఏమయ్యా ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ఉండగా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, మంటలు చెలరేగిపోయాయి, షార్ట్ సర్క్యూట్ అవ్వో గ్యాస్ పగిలిపోతే మీ వాళ్ళు అందరు పిల్లలతో సహా రూమ్లో పడుకుంటుంటే మంటలు చెలరేగిపోతుంటే నువ్వు ఏం చేస్తావయ్యా అన్నారు. అయ్యో అందరు లేపుతానండి, ఏం పడుకున్నారు కదా, రాత్రి లేట్ అయింది కదా, పోతే పోతే వదిలేస్తావా? లేదు లేదు, లేకపోతే రెక్కట్టుకునైనా ఈడ్చుకునైనా బయటకు వచ్చేస్తామండి, ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు పోతాయి కదండి. మహా ఆయన ఏమన్నారంటే, నరకపు యొక్క అగ్ని దీనికన్నా 69 రెట్లు ఎక్కువయ్యా, నమాజు మానే తెల్ల నరకంలో కాలుస్తాడు నీ భార్యని నీ పిల్లల్ని అనే తపనతో నువ్వు వాళ్ళని లేపాలయ్యా అన్నారు. నిజంగా మనం లేపకపోతే వాళ్ళు నరకంలో పోతారు. అల్లా ఖురాన్లో అన్నారు, యా అయ్యుహల్లదీన ఆమను కు అన్ఫుసకుం వఅహ్లీకుం నారా, మిమ్మల్ని మీరు మీ ఇంటి వారిని నరకపు యొక్క అగ్ని నుండి రక్షించుకోండి అని అల్లా ఆజ్ఞిస్తుంటే మీరు పడుకుంటున్నాడండి, పిల్లోడు లేట్ అయిందండి, ఏదో ప్రైవేట్ క్లాసులు అంటండి, రాత్రి అంతా ఫోన్లు వర్క్ చేసుకున్నాడండి, ఏముండదు. ఒక్క 10 నిమిషాలు లేకటం, నమాజ్ చేసుకోవడం, మనకి కావాలంటే పడుకోవచ్చు. నమాజు చదవాలనే ఆలోచన ఎప్పుడూ మదిలో మెదులుతూ ఉండాలి. అది నమాజ్ యొక్క ప్రేమ ఏంటో తెలుసమ్మా? 2 రకాతులు చదివితే ఇంకో 2 రకాతులు చదవాలనిపించాలి, అది నమాజ్ ప్రేమ. చదివింది చాలేమే, ఎంత చదువుతాం, ఇందాక నుంచి చదువుతూనే ఉన్నా కదా అంటే ఇంకా నమాజ్ ప్రేమ వచ్చింది ఇది. దాని తర్వాత ఇన్షాల్లా మనం ఖురాన్ చదవాలి, అల్లా యొక్క గ్రంథం. ఇప్పుడు రంజాన్ వస్తుంది ఇన్షాల్లా, మార్చి 1వ తారీఖు నుంచి తరావీ, 2వ తారీఖు నుంచి ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా రంజాన్ మొదలవుతుంది. రమజాన్ యొక్క ఘనత, దాని యొక్క ప్రాధాన్యత ప్రవక్త గారు ఈ షాబాన్ నెల నుండి ప్రవక్త గారు చెప్పారు. ఏమని? రమజాన్ యొక్క తయారీ దేని నుంచి చేయాలంట? షాబాన్ నెల నుంచి ఏమన్నారు. ఎందుకమ్మా రమజాన్ యొక్క నెల తయారీ, రమజాన్ని ఘనంగా స్వాగతించడానికి ముందు నెల నుంచి ఎందుకు చేయమన్నారంటే, ఈ నెల చాలా మహోన్నతమైన నెల. ఈ నెలలో అల్లా తన దివ్య దత్త గ్రంథమైన ఖురాన్ని అవతరింపజేశాడు. ఈ నెలలో అల్లా తఆలా శైతాన్ని బందీలుగా చేశాడు. ఈ నెలలో అల్లా తబారక్ వ తఆలా రమజాన్లో ఒక్క నఫిల్ నమాజ్ చేస్తే ఒక ఫర్జ్ నమాజు చేసిన పుణ్యము. పుస్తకాల్లో మతగులు రాశారు ఏమని, ఒక ఫర్జ్ యొక్క దర్జా ఎంతంటే, ఒక నమాజు మీరు పోగొట్టుకున్నారు, ఆ నమాజు పుణ్యాన్ని పొందడానికి జీవితం అంతా నమాజులు చదివినా ఆ ఫర్జ్ దర్జాకు చేరుకోలేరు అన్నారు. అంత గొప్పది. అలాంటి వీరు ఒక నఫిల్ నమాజు చదివితే ఒక ఫర్జ్ దర్జా ఇస్తానన్నారు. ఒక ఫర్జ్ నమాజు చేస్తే 70 ఫర్జ్ నమాజు చేసిన పుణ్యం ఇస్తానన్నాడు. హదీసులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఈ నెలలో, ఏ నెలలో? రమజాన్లో అల్లా తాలా ఇఫ్తార్ సమయంలో రోజేదారుల యొక్క రోజేదారులు వాళ్ళు చేసే దువాలపై అల్లా యొక్క సింహాసనాన్ని మోసే దైవదూతల సైతము ఆ రోజేదారుల యొక్క దువాపై ఆమీన్ పలకడానికి అల్లా పంపిస్తాడు. ఎంత గొప్ప విషయం చూడండి. మీరు దువా చేయటం ఏంటి, మీ దువాపై ఆమీన్ పలకడానికి దైవదూతలు రావటం ఏంటి? ఎందుకని హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దాని తాత్పర్యం ఏంటంటే ప్రతి దాని యొక్క ప్రతి ఆచరణ యొక్క ప్రతిఫలం అల్లా దైవదూతల ద్వారా ఇప్పిస్తారు. కానీ రోజా యొక్క బదులు, ఉపవాసం యొక్క బదులు అల్లా స్వతహాగా ఇస్తాడు. ఎందుకంటే అది అల్లాపై ప్రేమతో, అల్లా అంటే ప్రేమ ఉన్నవారు తప్ప ఎవరు పాటించలేరండి. ఇంట్లో తినేసి నేను రోజా ఉన్నాను రా అంటే ఎవరిదో థర్మామీటర్ లేదు, నువ్వు లేవు కదరా అని చెప్పడానికి. అది అల్లాకు మీకు సంబంధించిన విషయం. అల్లా గురించి మీ కడుపుని మీరు కాల్చుకుంటే అల్లా అది చూసి మురిసిపోతాడు. నా గురించి నా భక్తురాలు ఏంటంటే ఆకలితో ఉంది, అతను ఆకలికి ఆగలేదు, నా భక్తురాలు దాహానికి ఆగలేదు, అలాంటిది నా గురించి తన కడుపును కాల్చుకుంటుందని అల్లా అన్నాడు. దీనికి ప్రతిఫలం నేను స్వతహాగా ఇస్తానన్నాడు. అలాంటిది అల్లా ఆ గొప్ప నెల మనకు ప్రసాదిస్తుంటే మనం ఆ రంజాన్లో నాకు కుదరదండి, నాకు గ్యాస్ట్రిక్ ఉందండి, నాకేమో హార్ట్ ఆపరేషన్ చేశారండి అంటే ప్రాణం ఎప్పుడైనా పోయేదమ్మా. అల్లా యొక్క మార్గంలో అల్లా యొక్క ఆరాధన చేస్తూ పోవాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి, పెట్టి పుట్టి ఉండాలి. అందరికీ లభించదు అది. ఎంతో గొప్ప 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 ఆచరణ చేసేటటువంటి వారికి తప్ప అది లభించదు. అలాంటిది మనం ఉత్తి పుణ్యాన్ని భయపడిపోతున్నాం, ఏదేదో అనుకుంటున్నాం. మీరు ఎంత కంచుకోటలో ఉన్నా చావు రావాలని అల్లా రాసేస్తే ఏం చేసినా రాక తప్పదు. మంచిగా ఉన్నారండి, పక్కగానే ఉన్నాడు, ఆడికేమో కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఏంటంటే బాబు ఆడే చెడు అలవాట్లు లేవండి అంటాం. అలా చెడు అలవాట్లు ఉంటే వస్తాయి, లేదా లావు ఉంటే వస్తాయి, ఏముండదు. చావు వస్తామని అల్లా రాసేస్తే వచ్చేస్తాం. కాబట్టి రమజాన్లో అల్లా ఖురాన్ అవతరింపజేశాడు కాబట్టి మన ఇళ్లలో ఖురాన్ చదవాలి. ఆ మత గురువులు రాశారు, సంవత్సరానికి 2 సార్లు ఖురాన్ని పూర్తి చేయటము, ఖురాన్ని ధారాళంగా చదవటం ఖురాన్ యొక్క హక్కు అన్నారు. రమజాన్లో ఒక ఖురాన్ చదవండి, మిగతా సంవత్సరం అంతా ఒకసారి ఖురాన్ చదవండి. కనీసం ఇది అసలు రోజు చదివితే ఇంకా మంచిది. ఎంత ఎక్కువగా ఖురాన్ చదువుతారో హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎవరైతే ఖురాన్ చదవడంలో నిమగ్నమయ్యి, అల్లా యొక్క గ్రంథం చదవడంలో నిమగ్నమయ్యి దువాలు అడిగేటటువంటి వాళ్ళకి సమయం దొరకపోయినా, అల్లా యొక్క నామస్మరణ చేసేటటువంటి సమయం దొరక్కపోయినా, అల్లా దువాలు అడిగేటటువంటి వారికన్నా అల్లా ఎక్కువ ప్రసాదిస్తాడు. ఖురాన్ యొక్క బరకత్ చూడండి ఎలా ఉంది. చదువుటంలో నిమగ్నం అయిపోయాడు. అల్లా యొక్క గ్రంథం యొక్క ప్రాధాన్యత ఏంటంటే, గొప్పతనం ఏంటంటే, వాడు దువా అడగక్కర్లేదంటండి. వాళ్ళు అల్లా అడగకపోయినా అడిగిన వారికన్నా ఎక్కువ ప్రసాదిస్తాడు. కాబట్టి ఇంట్లో ఖురాన్ చదవాలమ్మా. తెలుగులో ఉంది, మీకు ఏ భాషలో వస్తే ఆ భాషలో ఉంది. మనం ఖురాన్ చదవకపోతేనమ్మా ఆ సమయం ఫోన్ చూస్తాంలో, ఆ సమయం ఏంటంటే మా ఊరి వంట మీ ఊరి పెంట అని ఇవన్నీ చూడటం సరిపోతుంది. అవి దాంట్లో సమయం ఎలా గడిచిపోద్ది కదా. ఈ ఫోన్ ఉంది చూసారమ్మా, ఇది మాయలాడి, ఇలా చూస్తాం, అందులోంచి ఇంకోటి, ఇందులోంచి ఇంకోటి, ఇంకోటి, ఇంకా అలా వెళ్ళిపోతుంటాం. టైం అరగంట గంట అయింది తెలీదు. అయ్యి ఇంకో రోగం ఏంటంటే నెట్ అయిపోతుంది అని ఒక భయం. నెట్ అయిపోతే పోతే పోయింది, ఆఖరి పోతుంది మంది, పరలోకం నాశనం అయిపోతుంది మంది, టైం వృధా అయిపోద్ది. మన దగ్గర అంత టైం లేదమ్మా. ఎవరి చావు ఎప్పుడు వస్తుందో ఎవ్వరికి తెలియదు. ప్రతి వారు డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు, డేట్ ఆఫ్ డెత్ చెప్పలేడు. పుట్టుక తేదీ చెప్పగలడు, పుట్టినరోజు చెప్పగలడు, చావు రోజు ఎవ్వడు చెప్పలేడు.
నా ముందు మీరా, మీ ముందు నేనా, తండ్రి ముందు కొడుకా, కొడుకు ముందు తండ్రా, ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి తల్లులారా, మనం ఆ చావు రాకముందే మీరైనా నేనైనా పరలోకపు జీవితం యొక్క తయారీ చేసుకోవాలి. అందుకని ఖురాన్ చదవాలి, దాంతోపాటు అల్లా యొక్క నామస్మరణ చేయాలి ఎల్లప్పుడూ కూడా. ఈ నాలుగు ఉంది కదమ్మా, ప్రతి జీవికి నాలుగు ఉందమ్మా, కానీ అవి ఏం మాట్లాడతలా. మనకి అల్లా మాట్లాడిచ్చే శక్తి ఇచ్చాడంటే మనం అల్లా యొక్క గొప్పతనాన్ని కొనియాడాలని. హదీసి ఖుదుసిలో ఏం రాయబడి ఉందంటే అల్లా తలా అంటున్నాడు, ఏమని అల్లా అనేటటువంటి మాటని హదీసి ఖుదుసి అంటారు. అల్లా అంటున్నాడు, నేను ఒక దాగి ఉన్న రహస్యాన్ని, నా గొప్పతనం నాకు వినాలనిపించిందని నేను జీవచరాలు పుట్టించాను అంటున్నాడు. అల్లా తన గొప్పతనాన్ని వినాలని మనల్ని పుట్టించాడంటండి. అతన్ని పొగట్టం మన హక్కు, అతన్ని పొగట్టం మన బాధ్యత, అతన్ని స్తుతించడం మన అదృష్టం. అల్లాను స్తుతించాలమ్మా. ఏమంటే ఒక మాట చెప్పనా, ఇప్పుడు మీరున్నారు, మీ గురించి నలుగురు మంచిగా చెప్పుకుంటే మీకు విని ఏమనిపిస్తే చెప్పండి? అయ్యో ఫాతిమా చాలా మంచిదండి, ఆయిషా చాలా మంచిదండి, అయ్యో ఫలానా మంచిదండి అంటే అయ్యో పోన్లే బావా, అల్లా దేవలా మంచి పేరు సంపాదించుకున్నాం మీకు సంతోషం కలుగుతుంది కదా. మట్టితో తయారు చేయబడ్డ మనకే మన గొప్పతనం వింటుంటే ఓ ఇది సంతోషపడిపోతున్నాం. సర్వాన్ని సృష్టించినటువంటి సర్వాధికారి, సకల లోకాలకు ప్రభు అయినటువంటి అల్లా తన గొప్పతనం వినాలని కూడా అతని హక్కు అండి అది, మనం పొగడాలి అతన్ని. అందుకని సుబ్హానల్లా సుబ్హానల్లా అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, ఏ నామం మీకు వత్తదో ఆ నామాన్ని మన నాలుకపై 24 గంటలు ఆడిస్తూనే ఉండాలి, 24 గంటలు పలుకుతూనే ఉండాలి. ఒక గురువుగారు అయితే ఎంత అలవాటు చేశారంటే నాలుగు, మనం ఆయన తహారత్కి వెళ్ళేటప్పుడు, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా ఆ నాలుక ఆగకపోతే ఒక గులకరాయిని పట్టుకుని నాలుక కింద ఖర్చు పెట్టి వెళ్ళేవారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఆ రాయి తీస్తే మళ్ళీ ఏంటంటే ఆ నామస్మరణ మొదలైపోయింది. అంతలా తన నాలుగు అలవాటు చేశారు. మనకేమో తస్బీ చూస్తే తప్ప అల్లా నామస్మరణ గుర్తు వత్తలేదు, జుమ్మా చూస్తే తప్ప అది ఖురాన్ గుర్తుకొత్తలేదు. అలా కాదు, నిరంతరం కూడా మనం ఎప్పుడు ఆరాధనలో ఉండాలమ్మా. దాంతోపాటు ఇన్షాల్లా తల్లులారా మనం చేయాల్సిన పని మన యొక్క నడవడికని మార్చాలి. మంచి నడవడిక కలిగిన వారి గురించి హదీసులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అంటే రాత్రంతా ఆరాధన చేసేటటువంటి వారికి, పగలత్తమాట ఉపవాసాలు ఉండే వారికి ఏ దర్జా అయితే లభిస్తుందో అల్లా తాలా యొక్క దయ వల్ల నడవడిక, మంచి నడవడికలు కలిగిన వారు అంత గొప్ప దర్జాని, అంత గొప్ప స్థానాన్ని పొందుతారన్నారు. మనము నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అన్నారు. తీసుకెళ్లేది ఏమీ లేదు. మనం మంచిగా మాట్లాడాలి. మీ అత్తగారితో, మీ ఆడపడుచులతో, మీ తోటి కోడలతో, మీ బంధుమిత్రులతో ప్రేమగా మాట్లాడాలి. ఆ మంచి పలుకులే మీకేంటే అందరితో దువా ఇప్పిస్తుంది. చచ్చి ఏం తీసుకెళ్లేది ఏమీ లేదు, మంచి ఆచరణ చేసుకోవడం మన పని. కాబట్టి ఎవరైనా సరే నిజంగా ఎవరు ఎలాంటి వాళ్ళు ఉన్నా మీరు మంచి ఆచరణతో జీవితం గడపాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, నేను మంచి ఆచరణని సంపూర్ణం చేయడానికి వచ్చాను అన్నారు. మనకు మరి ముస్లింలు అంటున్నాం మనం, సాహిబులు అంటున్నాం, విశ్వాసులు అంటున్నాం, ఖురాన్ వాళ్ళు అంటున్నారు మనల్ని. మనం ఆచరణ చూస్తే మన ఇంట్లోనే బాలేదు, భర్తతో ఏమో బాలేదు, మా పిల్లలతో బాలేదు. చాలా మంది ఆడవాళ్ళు ఎంతసేపు పిల్లల్ని అంటే ఎంతసేపు తిడుతూనే ఉంటారు వాళ్ళు. కోపం వస్తే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. ఓ తిడతామే, ఓ నువ్వు అలాంటి వాడురా, నువ్వు ఇలాంటి వాడురా, రాలిపోరా, కాళ్ళు చేతులు ఇరిగిపోవా, ఏదంటే ఎదవనక కన్నానరా, గొడవ ఇది. మీరే మీ పిల్లల్ని శపించుకుంటారా?
మేము ఆ పుస్తకాల్లో చదివాం, పాము తన పిల్లల్ని తినేస్తుంది అంటండి. పాము తినేస్తుంది. ఇది కొన్ని కొన్ని ఉన్నాయి, అయ్యి అయ్యి వాళ్ళ పిల్లల్ని తినే. అలాగా పాముల కన్నా విషపూరితం అయిపోయాం మనం. మన పిల్లల్ని శపిస్తున్నాం అంటే వాళ్ళు నాశనం అయిపోమంటే ఆడి కాళ్ళు చేతులు ఇరిగిపోతే మీరు సుఖంగా ఉంటారా? అది మంచిది అసలు? కాబట్టి మనం ఏం చేయాలి? మన పిల్లల్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలి, దువా చేస్తూ ఉండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. అల్లా దగ్గర ఏడవాలి మీరు, అల్లా నా పిల్లలకి సత్ప్రవర్తన ప్రసాదించల్లా, నాకు వాళ్ళకి మంచి అలవాట్లు అబ్బేలా చేయాలా అని మీరు ఏడవాలి. పిల్లలు లేక జనాలందరూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారమ్మా. అయ్యో పిల్లలు లేరు బాబు, పిల్లలు లేరు, ఎంత డబ్బు కావాలని ఇస్తామండి, ఎంత ఆస్తి కావాలని ఇస్తాం, పిల్లలు ఉండేవాళ్ళు ఎవరు పెంచుకుంటే ఇమ్మనండి బాబు అంటారు. పెంచుకున్నటువంటి పిల్లలకి పేగు తెంచుకుని పుట్టిన వాళ్ళకి చాలా తేడా ఉంటుందమ్మా. సొంత పిల్లలకి పెంచుకున్న వాళ్ళ పిల్లలకి ఉండదు. పెంచుకున్న వాళ్ళు ఉన్న రోజులు ఉంటాడు, ఆడికి మీ వాళ్ళు కాదంటే వెళ్ళిపోతాడు. అల్లా మీకంటూ ఒక సొంత కుటుంబం ఇచ్చాడు. ఆ పిల్లల్ని శపించకండి, తిట్టకండి. మీ ఆయన్ని ఒక మాట వినండి. మా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆడవారికి చాలా సులువైన ఆచరణ చెప్పారమ్మా. మగవాడికి చాలా లింకులు ఉన్నాయి. మగవాడు స్వర్గంలోకి వెళ్ళాలంటే బోర్డని తిప్పలు పడాలాడు. కానీ ఆడవాళ్ళకి అలా కాదండి. పాప ఆడవాళ్ళకు ఉన్న కష్టాన్ని బట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారండి, వాళ్ళు ఏం చేయక్కర్లేదంటండి. ఏం చేయాలండి? అల్లాకు సాటి కల్పించకుండా నమాజులు 5 పూటలు చదువుతూ, 5 పూటలు నమాజ్ చదువుతూ, భర్త యొక్క ఆజ్ఞని చిరసా వహిస్తూ, రమజాన్ యొక్క రోజాలు పాటిస్తూ ఉంటే ఆ స్త్రీ స్వర్గంలో వెళ్తాం. చావు ఒకటి అడ్డుందంటాడు, స్త్రీ స్వర్గంలో వెళ్ళిపోతుంట. అల్లాకు సాటి కల్పించకుండా నమాజ్ చదువుతూ రోజాలు పాటిస్తూ భర్త మాట జవదాటకుండా ఉంటే ఆ స్త్రీ స్వర్గంలోకి వెళ్ళిపోతానన్నారు. ఈ చిన్న పని చేస్తే చాలు వెళ్ళిపోతారు మీరు స్వర్గంలోకి. ఎలాగో మీ భర్త చెప్పిన మాట వింటున్నారు, నమాజ్ స్థాపించడం, రోజాలు ఉండటం, అల్లాకు సాటి కల్పించకుండా జీవితం గడపడం ఎంత బాగుంది చూడండి. కాబట్టి తల్లులారా, మనం వచ్చిన చిన్న ఆచరణ ఇది చేయటమే. దాంతో పాటు మన యొక్క ఇంట్లో భార్యాభర్తలు అన్న తర్వాత ఏదో చిన్న డిస్టర్బెన్స్ వస్తుంది. ఆయన చెప్పింది మీకు, మీకు చెప్పింది ఆయనకి ఏదో నచ్చదు. కానీ మూడో వ్యక్తిని రానివ్వకూడదు. మీరు మీ ఆయనకే ఏం పడ్డా కూడా ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి, బెడ్రూమ్ లో జరిగిన మాట హాల్లో రాకూడదు, హాల్లో జరిగిన మాట బయట రాకూడదు, బయట జరిగిన మాట మీ ఊర్లోకి వచ్చిందంటే ఆ సంసారం ఎక్కడ నిలబడదన్నారు. వాళ్ళు కలుద్దామన్నా కలవనివ్వరు వీళ్ళు. ఈ అమ్మ కలుతుంటే ఎవడవుతుంది, అలా అన్నాడంట కదా మీ ఆయన అంటది, తుక్కులో నిప్పెట్టి వెళ్ళిపోద్ది, నాశనం అయిపోద్ది సంసారం. మీ ఏం పడ్డా లోపలే, మీ భార్య భర్తలే ఏమన్నా కూడా మా ఆయనే కదా అందే పోన్లే, ఇప్పుడు దాకా ఏం అనలేదు కదా, అన్నీ చేసి పెట్టాడు, అన్ని చూసుకున్నా కోపం లేదు అని ఉంటాడులే అని మీరు చదువుకు వెళ్ళిపోవాలి. మీ ఆయనకి దీన్ని నేర్పించాలి మీరు. మీ ఆయన కూడా అంటారు, మా ఆవిడే కదా ఏదో చెప్పు కోపంలో అన్నుందిలే అని అతని చదువు. ఆ దీని అనేది మీ ఇద్దరిలో ఉండాలి, డిస్టర్బెన్స్ ఉండకూడదు. నువ్వు అలాగా నువ్వు ఎలాగా ఫోన్ చేసేసి అమ్మా అమ్మా నాన్న పంపించు నేను చూసుకుంటాం, ఇదో పెద్ద రోగం అయిపోయింది, ఏమైనా ఇక్కడ ఏం చెప్తే అక్కడ ఇంటికి వెళ్ళిపోతుంది. అలా మూడో వ్యక్తిని మీ తల్లి అయినా మీ బంధువులు ఎవరైనా సరే మూడో వ్యక్తిని మీ సంసారంలో మీరు ఏంటంటే ఎలో చేస్తే, మీ సంసారంలో ప్రవేశపెడితే మీ సంసారం పోయినట్టే.
గుట్టుగా ఉండాలి. అల్లా ఖురాన్లో ఆడవారిని మగవారిని దేహానికి అంటుకున్నటువంటి బట్టలతో పోల్చాడు అల్లా తల. లోపల ఉండే ఒక బట్ట ఉంటుంది, పైన లోపల బనియాన్ ఉంటుంది, పైన ఒక చొక్కా ఉంటుంది. అలా దేహానికి అంటుకున్నటువంటి వారితో అల్లా తల పోల్చాడు. వాళ్ళ గౌరవం. ఇప్పుడు బట్టలు వేసుకున్నాం మనం, ఎలా గౌరవం ఉంది? మామూలుగా ఉన్న లుంగిలు టవల్ కట్టుకుని మీ ఆయన వెళ్ళిపోతుంటే ఎలా ఉంటది? అంటే గౌరవం ఎలాగైతే బట్టలతో ఉందో అలా ఆడదానికి మగాడితో, మగాడి యొక్క జీవితం ఆడదానితో అల్లా తల వెలుగొందించాడు, జీవితపు మనుగడ సాగేలా చేశాడు. కాబట్టి మనం మన యొక్క భర్త దగ్గర ఆయన మాట జవదాటకుండా ఉండాలి. ఏమండి వెళ్ళమంటారా? అండి ఇస్తమా ఉంది వెళ్ళమంటారా? అండి పెళ్ళి ఉంది వెళ్ళమంటారా? వెళ్ళమంటారా అనాలి. వెళ్ళిపోతున్నాను, రేపు వెళ్ళిపోతాను అంటే పోయినట్టే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదంటండి, పర్మిషన్ తీసుకోవాలి. మనం అంతా ఇన్ఫర్మేషన్ వెళ్తాను చెప్పాను కదా, వెళ్ళాల్సిందే అంటే ఇది ఎందుకు? అల్లా యొక్క దయతో వెళ్ళండి ఏ కార్యక్రమం దాని యొక్క ఇది విధానం బాగుంటుంది. కాబట్టి ఇన్షాల్లా ఏదైనా సరే మీ యొక్క ఇంట్లో మీ భర్తతో మీ యొక్క పిల్లలతో మంచిగా ఉండండి, మీరు ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండండి. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండండి, మీరు సంపూర్ణమైన విశ్వాసులు అయిపోతారన్నారు. ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండాలి. దాంతోపాటు ఈ పనులన్నీ అల్లా గురించి చేయాలి, చూపించడానికి ప్రదర్శన బుద్ధి చేయకూడదు. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నన్ను బట్టి నమాజీ అనాలి, పరదాలో ఉంటుంది అనాలి, ఏదో ఒక దీని యొక్క ఇది ఎంత చేసినా కూడా మన సంకల్పం తేడా అయితే మొత్తం అంతా కొట్టుకుపోతుంది. కాబట్టి తల్లారా, మనం చేయాల్సిన పని ఏంటంటే మన ఆచరణతో అల్లా గురించి చేయాలి. ఏ ఆచరణ చేసినా అల్లా గురించి చేయాలి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.